భారతదేశ రాజ్యసభలో వైసీపీ యొక్క పరిస్థితి చాలా స్ట్రాంగ్గా ఉందనేది మనకు తెలిసిందే. దాదాపు ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు వైసీపీ పార్టీకి. అయితే లోక్సభలో ఉన్నటువంటి సభ్యుల నంబర్ ఆధారంగా రాజ్యసభ నంబర్లు వస్తాయి. సో ఇందులో ఒక ఇరవై మంది ఉన్నప్పుడు ఇక్కడ ఇద్దరిద్దరు చొప్పున ఎనిమిది మంది అట్లా లెక్కలు ఉంటాయి. దానివల్ల అక్కడ ఆల్రెడీ రాజ్యసభ అనేది రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరిగితే అప్పుడు ఆల్రెడీ ఎంపీలు కూటమికి ఎక్కువ ఉన్నారు కాబట్టి అప్పుడు కూటమికి కూడా పెరుగుతారు. కానీ ఈలోపు నరేంద్ర మోడీ యొక్క పాస్ చేసిన ప్రతి బిల్లుని ఆమోదించుకోవడానికి రాజ్యసభ దాదాపు అన్ని బిల్స్ని, తొంభై శాతం బిల్స్ని ఫినాన్షియల్స్లో కొన్ని ఎక్స్క్లూజివ్స్ పక్కన పెడితే చాలా బిల్స్ని ఆమోదించుకోవడానికి రాజ్యసభలో సపోర్ట్ కావాలి. రాజ్యసభలో బీజేపీకే సపోర్ట్ చాలా తక్కువ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్టు, ఆయన పార్టీ ఓట్లు లేకుండా రాజ్యసభలో బిల్స్ పాస్ అవడం కష్టము అనేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి యొక్క సిబిఐ కేసుల్ని బయటికి తీయకుండా ఉండటం కోసం నరేంద్ర మోడీ ఇది అడ్డంగా చూపిస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ కూడా ఉంది. అంటే సిబిఐకి సంబంధించినటువంటి కేసుల్ని బయటికి తీయొచ్చు chandrababu కోసం, కానీ ఒకటి పైకి చెప్పేది ఏంటంటే, ఒకటి రాజ్యసభలో సీట్లు చాలా క్లియర్గా వాళ్ళకు ఉన్నాయి, మేము ఇప్పుడు ఆమె రిస్క్ తీసుకోలేం. ఒకటి ఇంటర్నల్గా బీజేపీ డిస్కషన్ ఏంటంటే ఇరవై తొమ్మిదిలో జగన్ మళ్ళీ రావచ్చేమో, భారీ మెజారిటీలు వస్తున్నాయిగా, తమిళనాడు తరహా పాలిటిక్స్ వచ్చినప్పుడు ఒకసారి కంప్లీట్ మెజారిటీ వీళ్ళకి, ఒకసారి కంప్లీట్ మెజారిటీ వాళ్ళకి వస్తుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో జగన్ని శత్రువు చేసుకోవడం ఇష్టం లేదు బీజేపీకి. మళ్ళీ chandrababuకి రావచ్చు, గెలుస్తారు, గెల కాదంట్లా. బట్ మొన్న జరిగింది చూస్తే ఇరవై తొమ్మిదికే పరిమితమైన వాళ్ళు నూట ఇరవై నాలుగుకి వెళ్ళి నూట యాభై ఒకటి వచ్చిన వాళ్ళు పదకొండుకి పడిపోవడం, మళ్ళీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఏమో ఏపీలో తమిళనాడు తరహా పాలిటిక్స్ లో. గతంలో అట్లాగే కరుణానిధి జయలలిత టైంలో వచ్చేవి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల కూడా బీజేపీ సైలెంట్ గా ఉంటుందన్న అనే మాట వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ ఎంపీలందరినీ, రాజ్యసభలో ఉన్న ఎంపీలందరినీ తన వైపు గనక chandrababu నాయుడు సక్సెస్ఫుల్ గా తిప్పుకోగలిగితే అప్పుడు నరేంద్ర మోడీ chandrababu చెప్పింది చేస్తారు అనేటువంటిది ఒక స్పెక్యులేషన్. అయితే దానికోసం chandrababu నాయుడు ఒక్కొక్క ఎంపీకి డెబ్బై కోట్లు ఆఫర్ చేశారు అనేసి ఒక ప్రధాన నేషనల్ మీడియా పేపర్ చెప్పింది అని వైసీపీ పార్టీ మీడియాలో, వైసీపీ అనుకూల మీడియాలో వార్త ఇది. ఇది ఎంతవరకు నిజం ఏంటనేది మనం చూద్దాం. లాజికల్ గా ఒక్కసారి ఆలోచిస్తే అసలు రాజ్యసభ అంటే ఏంటి, రాజ్యసభ అనేది ఎందుకు పెట్టాయి ప్రభుత్వాలు, లేదా తర్వాత తర్వాత ప్రభుత్వాలు ఏం చేసాయి, ఇప్పుడు ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభలు కానీ ఏం చేశాయి, ఏం చేశారంటే వీళ్ళు అవసరం లేనటువంటిది నెత్తిన పెట్టుకున్నారు. ఎందుకు, ఎవరన్నా అసంతృప్తులు ఉంటేనో లేకపోతే అసలు నిజానికి అది ఎందుకు పెట్టారంటే సమాజంలో ఉండేటువంటి ఒక లాయర్ ఉన్నాడు అనుకోండి, చాలా తెలివిగల చాలా మంచి లాయర్, ఒక టీచర్ ఉన్నాడు ఒక ఆయన, లేదా ఒక ఆవిడ ఉన్నారు, వీళ్ళు చాలా ఇది ఉన్న వాళ్ళు, సమాజానికి మంచి చేయదగ్గ వాళ్ళు. కాకపోతే వాళ్ళు మరి ప్రజాక్షేత్రంలో పోరాడి గెలిచే సత్తా లేకపోవచ్చు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి రాజ్యసభలో ఎమ్మెల్సీలుగా పెట్టినప్పుడు వాళ్ళు ప్రభుత్వం సూచనలు, సలహాలు, అక్కడ కూడా బిల్లులు పాస్ అవ్వడం, ఇట్లాంటి వాటి కోసం రాజ్యసభ పెట్టారు నిజానికి. కానీ దాని తర్వాత తర్వాత ఏం చేశారంటే ఈ పార్టీలకు ఎవరైతే ఫండింగ్లు బాగా ఇస్తారో, ముఖ్యంగా బిజినెస్ పీపుల్ ఎవరు ఉంటారో వాళ్ళకి కట్టబెడుతూ ఉంటారు. మీరు చూస్తే రాజ్యసభలో eighty percent of the people అంతా బిజినెస్ మ్యాన్, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. ఈ ఎవరు పార్టీ తరఫున అయితే ఉన్నారో వాళ్ళు ఆయా పార్టీలకి ఫండింగ్లు ఇచ్చుకునేటువంటి జనాలు. పరిమళత్వాన్ని నుంచి ఎన్నో పేర్లు ఉన్నాయి ఇందులో. బినామీలైనా అయి ఉంటారు బిజినెస్ మ్యాన్లకి, లేదా బిజినెస్ మ్యాన్ అయినా అయి ఉంటారు. వీళ్ళు తప్ప మూడో వాడు టీచర్ లేదు, బొంగు లాయర్ లేదు, ఏ డాష్ ఏమీ లేదు, ఎవడు ఉండడు లోపల, కంప్లీట్ గా బిజినెస్ మ్యాన్ ఉంటారు. అయితే ఇక్కడ వైసీపీ చెప్తున్న లాజిక్ తప్పని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పాయింట్, chandrababu ట్రై చేయరు, ట్రై చేసే వ్యక్తి కాదని ఎవ్వడు సర్టిఫికెట్ అవ్వట్లేదు. ఆయన ఆల్రెడీ ట్రై చేశారు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు. అంటే ఎన్నికలు ఉన్నాయి రెడీగా గెలవాలనుకున్నప్పుడు చేస్తారు ఇట్లాంటివి, అది కూడా ఎమ్మెల్సీ కాబట్టి. అప్పట్లో స్టీఫెన్సన్ కొనడానికి ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అప్పట్లో టీడీపీ కూడా ఆయన ఉపయోగించుకుని ఇదే chandrababu నాయుడు గారు చేసింది. అప్పుడు ఎవరు కండెమ్ చేయట్లేదు దాన్ని. చేసే వ్యక్తే chandrababu, అట్లా కొనే మెంటాలిటీ ఉన్న వ్యక్తే కావచ్చు. కానీ లాజిక్ ఇక్కడ ఏం మిస్ అవుతున్నారంటే వైసీపీ వాళ్ళు, అక్కడ ఆల్రెడీ కోటాను కోట్ల బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఎవడు డెబ్బై కోట్లు తీసుకుని వేరే పార్టీలోకి వెళ్తాడు? అంత కర్మ ఏం పట్టింది? ఆల్రెడీ మీరే చెప్తున్నారు కదా నరేంద్ర మోడీకి బిల్లు పాస్ చేసుకోవడం కోసం ఆల్రెడీ అడ్డంగా ఉంది కాబట్టి అని. ఆ బిల్లు ఏవో నరేంద్ర మోడీకే పాస్ చేసి ఓటేస్తే ఆ ఆ సెక్యూరిటీ ఏదో వీళ్ళకే వస్తుంది కదా, ఇంక వీళ్ళు భయపడేదే ఉంది. సో ఆల్రెడీ బిజినెస్ మ్యాన్ గా ఉన్న వాళ్ళకి డెబ్బై కోట్లు ఇవ్వడం అనేటువంటి కాన్సెప్ట్ బుల్షిట్. దాంతోపాటు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ రాబోతున్న ఎన్నికలు, అప్పుడు ఎలాగో టీడీపీ పార్టీకి ఆల్రెడీ ఎంపీలు ఉన్నాయి కాబట్టి టీడీపీ కూడా రాజ్యసభలో ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు ఎవరైతే ఎనిమిది ఉన్నాయో ఎనిమిది chandrababu నాయుడుకి వచ్చేస్తుంది, ఒకటో రెండో ఉంటాయి వాళ్ళకి. సో ఆ అవకాశం రెండు సంవత్సరాల తర్వాత పెట్టుకుని ఇప్పుడు ఎందుకు chandrababu నాయుడు అంత పెద్ద రిస్క్ తీసుకుంటారు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. మరి ఎందుకు వైసీపీ వాళ్ళు ఇట్లాంటి న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది మనకు తెలియదు. టీడీపీ వాళ్ళు కూడా ఇట్లాంటి న్యూస్ స్ప్రెడ్ చేశారు మొన్న మొన్నటి వరకు అధికారంలోకి వచ్చిన వెంటనే. ఏమనంటే ఆ అంటే సంబంధం లేని న్యూస్లు ఉంటాయి కొన్ని. ఇప్పుడు రూమర్, స్పెక్యులేషను, ఫేక్ అంటే బుస, ఈ బుసలు ఎక్కువైపోయినాయి. ఈ బుసలు ఏంటంటే టీడీపీ మీడియా కూడా క్రియేట్ చేసేటువంటి బుసలు ఎలా ఉంటాయంటే, జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రాజీనామా చేసి కడపెల్లి ఎంపీగా పోటీ చేసి అక్కడ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి పోటీ చేసి అక్కడ గెలిచి ఆయన ఢిల్లీ వెళ్తారని, పులివెందుల్లో విజయమ్మ కానీ భారతి గాని పోటీ చేస్తారు ఎమ్మెల్యేలుగా అంటూ ఒక సంబంధం లేనటువంటి, ఏమాత్రం అర్థవంతం లేనటువంటి ఫేక్ న్యూస్లు అని అంటే అసలు బుస అనుకుంటు మేము చిన్నప్పుడు ఇట్లా అనేవాళ్ళం. కంప్లీట్ సొల్లు అయితే దాన్ని బుస అంటాం. అట్లాంటి న్యూస్లు క్రియేట్ చేస్తూ ఉంటాయి రెండు పక్షాలు కూడా. ఇటు సాక్షి అండ్ బ్యాచ్ దానికి బిజీగా ఉంటుంది, ఇటు టీవీ ఫైవ్ లేకపోతే ఏబిఎన్ అండ్ బ్యాచ్ దానికి రెడీగా ఉంటుంది. ఈ రకమైనటువంటి న్యూస్ తప్ప అక్కడ ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ కానీ లేకపోతే అట్లా ట్రై చేశారు ఆయన అని కానీ ఏమి లేదు. చెయ్యరని నేను మళ్ళీ చెప్తా, చెయ్యరు, చేసే మెంటాలిటీ కాదు. అమ్మో పాపం chandrababu అమాయకుడు, అమ్మో పాపం జగన్ అమాయకుడు అనుకుంటే మనం ఏదో అవుతాం. అసలు ఖచ్చితంగా చేసే మెంటాలిటీసే, కానీ అక్కడ వర్కౌట్ అవ్వదే, వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ లేవే. బిజినెస్ మ్యాన్ డెబ్బై కోట్లు ఇచ్చి నువ్వు ఎట్లా చేయగలుగుతావు? ఒక పదవి ఆఫర్ చేయొచ్చేమో, ఆయనకి ఇవ్వగా ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు, నువ్వు ఈయనేం పదవి ఇవ్వగలుగుతావు రాష్ట్ర ముఖ్యమంత్రి? సో అవి కాదేమో బిజినెస్లో ఏమన్నా చేయొచ్చు, అట్లాంటివి ఏమన్నా చేస్తున్నారేమో అని అవి కూడా మనం అనుకోవడం తప్ప ప్రూఫ్స్ లేనప్పుడు మాట్లాడకూడదు. చేసే మెంటాలిటీ లేవని అంట్లో ఖచ్చితంగా చేసే మెంటాలిటీ, కానీ అవకాశం లేదు. డెబ్బై కోట్లు ఆఫర్ చేస్తుంటే అవతల వాళ్ళు ఏమన్నారు ఏంటి అనే దాని గురించి ప్రూఫ్ లేదు. కనీసం ఆఫర్ చేశారనే దాని గురించి కూడా వైసీపీ మీడియాలో ఎక్కడ కూడా ప్రూఫ్ కనపడలేదు. సో టీడీపీ మీడియా అయినా వైసీపీ మీడియా అయినా ఒక ప్రూఫ్ తోనో బేసిక్ ప్రైమా ఫేసీ అంటారు. ఇప్పుడు మనం కోర్టుకి వెళ్తే నన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ప్రైమా ఫేసీ ఏంటని అడుగుతారు జడ్జి. అంటే బేసిక్ ఏంటి అసలు ఇతని గురించి. అలాగా మనం న్యూస్ రాసేవాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఇంత చిన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది.